ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంపదలకు దేవతయైన లక్ష్మీదేవి అదృష్టానికి అధిదేవత. లక్ష్మీకటాక్షం ఉంటేనే ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి. మన హిందూ శాస్త్రాల ప్రకారం కొంతమంది ఇళ్లలో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. ఎలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు, అదేవిధంగా ఏ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అపరిశుభ్రమైన ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. ఇంటిని మురికిగా ఉంచుకోకూడదు. ఏ ఇంట్లో అయితే బూజు కనిపిస్తుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. అదేవిధంగా ఇంట్లో ఉన్న వస్తువులను అలాగే బట్టలను ఎక్కడ పడితే అక్కడ విసిరేయకూడదు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నిలవదు. క్రమబద్ధంగా ఇంటిని ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గడపకు పసుపు లేకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. మన ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. కాబట్టి ఇంటి గుమ్మం మురికిగా లేకుండా ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో దైవమంత్రాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం దేవుని మంత్రాలు జపించండి. ఇలాంటి ఇళ్లలోకి ఖచ్చితంగా దేవతలు అడుగు పెడతారు. ప్రతి స్త్రీ తన భర్తను గౌరవించాలి. భర్తను గౌరవించకపోతే అలాంటి ఇళ్లలో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సిన విషయానికి ఏమిటంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు. భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్షు తగ్గిపోతుంది. ఇంట్లో ఉండే ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవాళ్లు కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే అలాంటి ఇళ్లలో ఎన్ని పూజలు చేసినా సరే లక్ష్మీదేవి కరుణించదు. ఇంటి ఈశాన్యంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యం ఖాళీగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. ఇంటి ఉత్తర దిశలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. మనలో చాలామంది పగిలిన వస్తువులను అలాగే పాత వస్తువులను ఇంట్లో ఉంచుకుంటారు. పగిలిన అద్దాలు, పగిలిన వస్తువులు, అలాగే పనికిరాని వస్తువులు ఏవైనా సరే ఇంట్లో ఉండకూడదు. ఇవన్నీ మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ఇంట్లో ఉన్న పాత సామాన్లు తీసేయండి. ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఉండకూడదు. మీ ఇంట్లో ఆగిపోయిన గడియారం ఉంటే మీ ఇంటికి తప్పనిసరిగా డబ్బు కొరత ఏర్పడుతుంది. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. మరీ ముఖ్యంగా చినిగిపోయిన బట్టలు అలాగే పాత బట్టలను ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవన్నీ మీ ఇంటికి అశుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి పాత బట్టలను ఎవరికైనా దానం చేయండి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన మొక్కలు ఉన్నా లేదా ముళ్ల మొక్కలు ఉన్నా మీ ఇంటికి అస్సలు మంచిది కాదు.
ఇలాంటి ఇళ్లలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి వీటిని వెంటనే తొలగించండి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆలస్యంగా నిద్రలెగుస్తున్నారు. సూర్యోదయం తర్వాత కూడా నిద్రలేవకుండా సోమరితనంగా పడుకునే ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదని, అటువంటి వారిని లక్ష్మీదేవి కరుణించదని నమ్మకం. అలాగే ఏ ఇంట్లో అయితే నిరంతరం గొడవలు జరుగుతాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నిలవదు. ప్రస్తుత రోజుల్లో చాలామంది పిల్లలు ఇంట్లో ఉన్న పెద్దవారిని గౌరవించడం లేదు. ఇంట్లో పెద్దలను గౌరవించకపోతే అలాంటి ఇల్లు లక్ష్మీదేవికి నచ్చదు. అదేవిధంగా ప్రతినిత్యం మాంసాహారం తినడం, మద్యం సేవించడం ఇటువంటి అలవాట్లు ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. అలాగే ఎవరైతే అబద్ధం చెప్పి అన్యాయంగా డబ్బులు సంపాదిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. సంపాదించిన డబ్బు కూడా అస్సలు నిలవదు. పేదలకు దానధర్మాలు చేయకపోతే లక్ష్మీదేవికి నచ్చదు. మన హిందూ ధర్మంలో దానధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మీ దగ్గర సంపద ఉన్నప్పటికీ పేదలకు దానధర్మాలు చేయకపోతే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సంధ్య సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో భోజనం చేయకూడదు. సాయంత్రం సమయంలో నిద్రించే ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. శ్రీ యంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది. పూజగదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులలో శంఖం ఒకటి. పూజ గదిలో శంఖం పెట్టుకుంటే ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేయాలి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు ఇంట్లోకి అడుగుపెడతారు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెత్తకుండీలు, మరుగుదొడ్లు ఉండకూడదు. ఇంట్లో సరిపడా వెలుతురు లేకుండా మీ ఇల్లు చీకటిగా ఉంటే అలాంటి ఇల్లు లక్ష్మీదేవికి నచ్చదు. ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడకపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంట్లో చీకటి లేకుండా ఎల్లప్పుడూ వెలుతురుగా ఉంచుకోండి. ఇలాంటి ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో దీపం వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే సాయంత్రం సమయంలో దీపం వెలిగించరో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు శుక్రవారం సాయంత్రం సమయంలోనైనా మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి.
లేదంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ లభించదు. పగటిపూట నిద్ర మీ ఇంటికి మంచిది కాదు. ఇది లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. కాబట్టి పగటిపూట నిద్రించకండి. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్కను పూజించని ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మరీ ముఖ్యంగా శంకు పుష్పాల మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుంది. వ్యసనాలకు పాల్పడే ఇళ్లలో లక్ష్మీదేవి నిలవదు. ఇది ధననష్టానికి, కుటుంబ వినాశనానికి దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.